ప్రభునందు ప్రియమైన వార్లరా, మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీకందరికీ శుభములు తెలియచేస్తున్నాను. నేటి దినము 21st July 2025. దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని కొంచెం సేపు ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనము ఈలాగు రాయబడింది. మనుషులకు సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనపడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తము మనపూర్వకంగా జరిగించుచు మనుషులకు చేసినట్టు కాక ప్రభువుకు చేసినట్టే ఇష్టపూర్వకంగా సేవ చేయుడి. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. గమనించండి ప్రియమైన వాళ్ళారా, ఒకానొక ఊరిలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి చేసే పనులు ఏంటంటే క్యాండిల్స్ తయారు చేయటం. మరి ఆ పనిలో ఎప్పుడు పొద్దున్నుంచి సాయంత్రం వరకు అదే పనిలో ఉంటాడు. మరి సాయంత్రం అయ్యేసరికి మరి చాలా ఎక్కువ క్యాండిల్స్ని తయారు చేస్తూ ఉంటాడు. కానీ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అతన్ని హేళన చేస్తూ ఉంటారు. ఎందుకంటే అందరూ అంటూ ఉంటారు, ఈ రోజుల్లో ఎవరు వాడతారండి క్యాండిల్స్, ఎందుకంటే ఇప్పుడు అంతా ఎలక్ట్రిసిటీ వచ్చేసింది, అందరి ఇళ్లలో బల్బులు ఉంటున్నాయి, అందరి ఇళ్లలో కరెంట్ ఉంటుంది, మరి అలాంటప్పుడు మీరు చేసే ఈ క్యాండిల్స్ ఎందుకు ఉపయోగపడతాయని చాలామంది మరి హేళనగా మాట్లాడుతుండేవాళ్ళు. కానీ ఆయన అవేమి పట్టించుకోకుండా ఏ పనైతే తను చేయాలనుకుంటున్నాడో అది చిన్న పనైనా సరే చేసుకుంటూ వెళ్తున్నాడు. మరి అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ, ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ క్యాండిల్స్ని ఒక్కొక్కసారి ఉచితంగా కూడా ఇస్తూ ఉంటాడు. ఒకానొక రాత్రి ఏం జరిగిందంటే పెద్ద వర్షం అనేది వచ్చింది. వచ్చి మరి పవర్ అవుటేజ్ జరిగి ఆ గ్రామంలో ఉన్న ఇల్లుల్లో ఉన్న కరెంట్ అందరికీ పోయింది. మరి అందరూ బిక్కు బిక్కుమన్న సమయంలో మరి ఈయన ఇచ్చిన క్యాండిల్స్ ఉన్నాయి కనుక వాళ్ళందరూ వాటిని వెలిగించుకొని ఆ రాత్రికి మొత్తము ఆ క్యాండిల్ లైట్లోనే వారు జీవించారు. సో అలాగే ఉండటమే కాకుండా వాళ్ళందరూ అతన్ని అప్రిషియేట్ చేసుకున్నారు మనసులో. చూసావా, ఈ రోజు కనుక ఈ క్యాండిల్ లేకపోయి ఉంటే మనము చీకట్లో ఉండాల్సిందేమోనని. సో ఆ నెక్స్ట్ డే నుంచి అతన్ని హేళన చేయటం అందరూ మానివేశారు. ఓకే, అవును ప్రియమైన వాళ్ళరా, ఈ కథని నేను మీతో ఎందుకు పంచుకున్నానంటే, ఒక్కొక్కసారి దేవుని పనులు మనం చేసేటప్పుడు ఎదుటి వాళ్ళ నుంచి మనకి అప్రిసియేషను తగినంతగా రాకపోవచ్చు. అయినప్పటికీ దేవుడు మనకి ఏదైతే పని అప్పచెప్పారో అది చిన్న పనైనా సరే, చూడండి, నేను ప్రతి దినము మీతో వాక్యాన్ని పంచుకుంటాను. ఈ వాక్యం బహుశా 5 నిమిషాలు ఉంటుందేమో. అయినప్పటికీ మరి దేవుడు నేను చేసే పని చాలా చిన్నదే అయినప్పటికీ దాన్ని మనపూర్వకంగా దేవుని కొరకు చేస్తున్నాను అని ఇష్టపూర్వకంగా మనము చేయాలి అని బైబిల్ సెలవిస్తూ ఉంది. I may not get appreciation. ఒకళ్ళిద్దరు తప్పించి చాలామంది అసలు కనీసం నేను పెట్టే వాక్యాన్ని కూడా చూస్తారని నేను అనుకోను. ఏముందిలే దీంట్లో అని చాలామంది కొట్టిపారేస్తూ ఉంటారు. అయినప్పటికీ చూడండి, సుమారుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్నాను. ఎందుకంటే దేవుడు నాకు అప్పచెప్పినటువంటి బాధ్యత మనం చేయాల్సిందే.
సో ఒక దినాన్న మేబీ దేవునికి ఇష్టమైతే నేను ఆశించిన రీతిలో అప్రిసియేషన్ అనేది రావచ్చేమో, రికగ్నిషన్ అనేది రావచ్చేమో. అయినప్పటికీ దేవుని పనిని నేను చేసుకుంటూనే పోవాలి. మీరు కూడా దేవుని పని ఏం చేస్తున్నా సరే, పాటలు పాడుతున్నా, లేదంటే చర్చిలో చిన్న చిన్న పనులు చేస్తున్నా, ఆఖరికి బహుశా మందిరాన్ని మీరు ఊడుస్తున్నా సరే, ఇది దేవుని కొరకు చేస్తున్నాను అని గ్రహించుకొని మరి ఇష్టపూర్వకంగా చేయాలి ప్రియమైన వాళ్ళరా. ఎందుకంటే దేవుడు తగిన సమయంలో తగిన రీతిగా మనల్ని హెచ్చిస్తాడు. సో మనం చేసే పనిలో నిజాయితీ ఉండాలి. మనుషుల్ని ఇష్ట పెట్టేవారిలాగా కాకుండా దేవునికి ఇష్టంగా మనము ఉండాలి అని ఆయన ఆశపడుతున్నారు కనుక అలాగనే ఉందాం. ఈ వాక్యం వింటున్న మనందరికీ దేవుని ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము సదాకాలము మెండుగా తోడైండునుగాక. Amen. Thank you very much for your patient listening. This is Pranab Charles, God's Ambassador. Have a blessed week ahead. God bless all.